ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలంలోని లాలాపురం గ్రామంలో పంతొమ్మిదవ వార్డు కౌన్సిలర్ ఎన్నికల ప్రచారం కొనసాగుతోంది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఇండిపెండెంట్ అభ్యర్థిగా బరిలో ఉన్న చింతనిప్పు సులోచన చలపతిరావు కుర్చీ గుర్తుపై ఓటేసి గెలిపించాలని గ్రామ ప్రజలను కోరారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల ప్రకారం గ్రామంలో ఉన్న సమస్యలను తక్షణమే పరిష్కరిస్తామన్నారు. ఇందిరమ్మ ఇల్లు రాని అర్హులకు ఇల్లు మంజూరు చేయిస్తామని, రేషన్ కార్డులు లేని వారికి కార్డులు ఇప్పిస్తామని తెలిపారు. కరెంటు జీరో బిల్లు రాని కుటుంబాలకు జీరో బిల్లు అమలు చేయించి ఎమ్మెల్యే సహకారంతో అన్ని అభివృద్ది పనులు పూర్తి చేస్తామన్నారు.
చింతనిప్పు సులోచన. నేను వైరా మున్సిపాలిటీ పంతొమ్మిదో వార్డు కౌన్సిలర్గా పోటీ చేస్తున్నా. నేను కాంగ్రెస్ మా కాంగ్రెస్ మద్దతుతో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. నేను ఈ మున్సిపాలిటీ పంతొమ్మిదో వార్డు అభివృద్ధి కోసం ఇల్లు తిరిగా అండి. అక్కడ నాకు అందరూ ఇల్లు కావాలి, ఇందిరమ్మ ఇల్లు కావాలని, రోడ్లు కావాలని, డ్రైనేజీలు కావాలని, ఇలా అదే రేషన్ కార్డులు కావాలి, పెన్షన్లు కావాలి, ఇలా రకరకాల సమస్యలు ఉన్నాయండి. నేను ఖచ్చితంగా గెలుస్తా. గెలిచాక వీళ్ళందరి కోరికల్ని నేను, నాకు రామదాస్ గారి ఎమ్మెల్యే గారి మద్దతు ఉందండి, కాంగ్రెస్ మద్దతు. వాళ్ళ ద్వారా నేను వీళ్ళ సమస్యలన్నీ పరిష్కారం చేస్తున్నా చేస్తా అని నేను అనుకుంటున్నా అండి. మీరందరూ ఖచ్చితంగా నాకు ఓటేసి గెలిపించండి. కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు గడిచిన పది సంవత్సరాలు టీఆర్ఎస్ ఉందండి. వాళ్ళు ఏమీ ఇల్లు ఇవ్వలేదు, కరెంట్ ఫ్రీ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక రెండు సంవత్సరాలు అయిందండి అధికారంలోకి వచ్చి. ఈ రెండు సంవత్సరాల్లో అందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు, కరెంటు బిల్లు ఇచ్చారు, బస్సు బస్ ఛార్జీలు ఫ్రీ, అలా సన్న బియ్యం. నాకు నా ఇండిపెండెంట్ నెంబర్, నేను పోటీ చేసిన గుర్తు కుర్చీ గుర్తు అండి. దాని నెంబర్ రెండు అండి. నే నాకు మీరు అందరూ ఓట్లు వేసి సహకరిస్తారని నేను కోరుకుంటున్నాను.